ఈ నెల 12వ తేదీన వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, కూటమి ప్రభుత్వ కవ్వింపు మాటలకు చెక్ పెట్టాలని వైసీపీ యువ నాయకులు డాక్టర్ దలవారిన సురేష్ కుమార్ పిలుపునిచ్చారు. ఏయూ ప్రధాన ద్వారం ఎదుట ఆయన కార్యక్రమ సంబంధిత పోస్టర్ని ఆవిష్కరించి నినాదాలు చేశారు. స్కాలర్షిప్స్ చెల్లింపు నుండి అమ్మఒడి అందచేత వరకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదని, వాగ్దానాలను పక్కన పెట్టి స్వలబ్ధి కోసం పాటుపడుతున్న కూటమి నాయకులతో యువత పోరు మార్పును తెస్తుందని అన్నారు. నిరసన కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తులో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని ఈరోజు విద్యార్థులకి స్కాలర్షిప్స్ కానీ లేదంటే ఈ అమ్మఒడి కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా ఈరోజు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలు ఈరోజు ఈ ప్రభుత్వం విడుదల చేయడం చాలా బాధాకరమైన విషయం. నిరుద్యోగులు చాలామంది ఈరోజు నిరుద్యోగ యువత రోడ్డు మీద పడిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు విద్యార్థులు చదువుకోవడానికి స్కాలర్షిప్స్ లేదు. ఈరోజు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్క హామీ కూడా నెరవేరకుండా ఈ ప్రభుత్వం ఇలా చేస్తూ ఉండడం చాలా బాధాకరమైన. ఇప్పటికైనా సరే రేపు జరగబోయేటువంటి 12వ తారీఖు దీక్షను కూడా విజయవంతం చేయాలి. విజయవంతం చేసి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి సంఘీభావం ప్రకటించి అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావులు అందరూ కూడా దీన్ని ప్రకటించాలని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను.
ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే రెండే రెండు, ఒకటి విద్య, రెండు వైద్యం. అలాంటి విద్యకి ఎలాంటి అఘాతాలు విఘాతాలు కలిగించకుండా దాన్ని ప్రభుత్వాలే ఎక్కడికక్కడ దానికి సంబంధించినటువంటి నిధులు సమకూరుస్తూ ఉంటాయి. విద్యకు సంబంధించినటువంటి ఏ దేశమైనా కానీ కొంత సంక్షేమ నిధులు విడుదల చేస్తూ ఉంటుంది. ఎందుకంటే విద్య అనేది ఎంత ఆ దేశంలో అభివృద్ధి చెందితే ఆ దేశం అభివృద్ధి చెందుతూ ఉంటుంటుంది. మరి అలాంటి విద్యలో భాగంగా దానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ అయినటువంటి స్కాలర్షిప్లు ఏదైతే ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి వసతి దీవెన, విద్యా దీవెన, అనేక రకాల స్కాలర్షిప్లు ఇచ్చేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఈ 9 నెలల నుంచి వాటిని ఆపివేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పిలుపు ఇచ్చిందో కలెక్టర్లకు మెమోరాండం కార్యక్రమం, దానిలో భాగంగా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరించడం జరిగిందని చెప్పేసి మేము చెప్తున్నాం.